King Media కు స్వాగతం. పాత్రికేయులు హద్దు మీరితే ఎలా?...ఇలా. పార్ట్ 1. సమాజంలో నాలుగో ఎస్టేట్ ఉన్న మీడియా రంగం తమ హద్దులు దాటి ముందుకు వెళ్లి తామే సుప్రీంలుగా ఊహించుకుంటూ కొందరు ప్రైవేటు జీవితాల్లోకి చొరబడిపోతున్నారు. పాత్రికేయ వృత్తిలోని సోదరులు అందరూ కాదుగాని కొందరు కవరేజ్కు వెళ్లి కవర్లు అందనిదే వార్తలు రాయడం లేదు. మరి కొందరైతే ఇంకా ముందుకు వెళ్లి బ్లాక్ మెయిల్ వ్యవహారాలకు బరి తెగిస్తున్నారు. దానికి కొన్ని యూనియన్లు కూడా సహకరిస్తూ వెనకేసుకొస్తున్నాయి. ప్రస్తుతం సినీనటుడు మోహన్ బాబు ఇంట జరిగిన వ్యవహారంలో ఆయన నివాసానికి చొచ్చుకు వెళ్లవలసిన అవసరం ఏంటి? అక్కడ నేరాలు ఘోరాలు జరిగితే లేక జరుగుతాయని భావిస్తే పోలీసున్నతాధికారులు ఆయా ప్రాంతాలను స్వాధీనం చేసుకుంటారు. అప్పుడు అధికారుల అనుమతి తీసుకుని మాత్రమే మనం ఆ ప్రదేశంలో అడుగు పెట్టాలి. అంతేగాని మనం ప్రైవేటు ఆస్తులులోకిగాని వారి జీవితాలలోకి ప్రవేశించే హక్కు లేదు అన్న విషయం ప్రతి పాత్రికేయుడూ గమనించాలి. మనం ఎవరి అనుమతి లేకుండా వారి ఆస్తులలోకి ప్రవేశించడం నేరంగా పరిగణిస్తారు. ఆ కారణంగా పాత్రికేయులుపై క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయవచ్చు. మోహన్ బాబు కుటుంబ గొడవలు అడ్డంగా పెట్టుకుని అత్యుత్సాహం చూపించి దెబ్బలు తిన్న వ్యవహారం ఒక ఛానల్ ప్రసారం చేయడంతో ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. దయవుంచి మన King Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొందరితో చేయించండి. ధన్యవాదములు.
అయ్యా నమస్కారం.
ఏమయ్యా, ఏం చేస్తున్నావు?
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ 2-3 రోజులు బట్టి సెన్సేషనల్ ఇష్యూ ఏంటి అంటే మోహన్ బాబు గారి కుటుంబానికి సంబంధించి వాళ్ళ అంతర్గతంగా వాళ్ళ కుటుంబంలో జరుగుతున్న పరిణామాలపై ప్రజలందరి దృష్టి పడింది. ఎందుకంటే వాళ్ళ యొక్క కుటుంబ తగాదాలు కూడా పక్కన పెడితే ఇప్పుడు ప్రత్యేకించి కొత్తగా తెరపైకి వచ్చింది ఏంటి అంటే మోహన్ బాబు గారు మీడియాపై దాడి చేశారు కాబట్టి ఆయన్ని అరెస్ట్ చేయాలి, ఆయనకి ఇచ్చిన పద్మశ్రీ తొలగించాలి, ఆయనకు ఉరిశిక్ష ఇవ్వాలి, అందుకని చెప్పి ధర్నాలు చేస్తాం అవి చేస్తాం అని చెప్పి ఈ జర్నలిస్ట్ సంఘాలు జర్నలిస్టులు వీళ్ళంతా బయలుదేరారు. ఇకపోతే మీడియా అంటే ఏంటి? అసలు భారత ప్రజాస్వామ్యం ఎట్ల మీద ఆధారపడి ఉందంటే లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ. నేను పెద్ద రాజ్యాంగం గురించి వాటి గురించి ఏం మాట్లాడను, కానీ ఇప్పుడు ఈ మీడియాని విలేకరుని, ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఎవరైనా సరే జర్నలిస్టులు నేను అందరినీ కూడా ఫోర్త్ ఎస్టేట్, ఒక నాలుగో పిల్లరు, నాలుగో మన ప్రజాస్వామ్యాన్ని కాపాడటంలో ఒక నాలుగో బాధ్యత వహించి అత్యంత శక్తివంతమైన బాధ్యత వహించేది అనే ఉద్దేశంతో ఫోర్త్ ఎస్టేట్ కింద భావించాం.
ఇప్పుడు పూర్వకాలం, ఇప్పుడు భారతదేశంలో అన్ని వ్యవస్థల్లోని లంచగొండితనం, ఇటువంటి అన్ని లక్షణాలు చాలా దుర్మార్గమైన లక్షణాలు, తప్పు లక్షణాలు చాలా ప్రవేశించాయి. ఒక్కో వ్యవస్థలోని ఒక్కో స్టేజ్లో కొన్నిట్లుగా బాహాటంగా విచ్చలవిడిగా ఉంటే కొన్నిట్లో కొంతమంది కకృతి పడుతున్నారు. లెజిస్లేటివ్లో కానీ, లేకపోతే ఎగ్జిక్యూటివ్స్లో కానీ, లేకపోతే జ్యుడిషియల్లో కానీ అందరిలోనే లంచగొండలు ఉన్నారు. కాకపోతే ఈ ఫోర్త్ ఎస్టేట్ అనే దాంట్లో 99.9% లంచగొండులు, బ్లాక్ మెయిలర్స్, దుర్మార్గులు, దుష్టులు, నీచులు తయారైపోయారు. ఎందుకంటే ఎక్కడైనా సమాజంలో అవినీతి జరుగుతుంటే అది ప్రజల ముందుకి, ప్రభుత్వం ముందుకి బహిర్గతపరచడం ద్వారా తీసుకెళ్లవలసిన వీళ్ళే వీళ్ళు ఏంటంటే బ్లాక్ మెయిలర్స్ అయిపోయారు. పత్రికలకు సంబంధించి కానీ, మీడియా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ సంబంధించిన కానీ అధిపతులేమో కొన్ని పార్టీలకు కొమ్ము కాస్తారు, కొన్ని పార్టీలతో కొమ్మక్కైపోయారు. వాళ్ళతో లాలోచి పడిపోయి వాళ్ళ నుంచి పెద్ద మొత్తంలో డబ్బు గుంజుతూ కానీ, లేకపోతే వాళ్ళ పెద్ద మొత్తంలో లబ్ధి చేకూరుతూ కానీ, లబ్ధి పొందుతూ కానీ జరిగి వీళ్ళ పార్టీలకు సపోర్ట్ చేస్తారు. ఇకపోతే పట్టణాల్లో కానీ, సిటీస్లో కానీ, పల్లెటూరులో కూడా ఉండే ఈ విలేకరులు కానీ, న్యూస్ కంట్రిబ్యూటర్లు కూడా ఆఖరికి వీళ్ళు పెద్ద బ్లాక్ మెయిలర్స్ కింద, పెద్ద లంచగొండల కింద తయారైపోయారు. ఏదైనా విషయం ఎవడో ప్యాకెట్లో దొరికాడు, ఆడి గురించి ఆడి పేరు పేపర్లో రాయాలా అక్కర్లేదా? పోలీసు వారు పట్టుకున్నారు, ఏడుగురు ప్యాకెట్ ఆడితే దొరికారు, వాళ్ళ దగ్గర 70,000 దొరికినాయి, అంతవరకు రాసి ఊరుకుంటారు. వాళ్ళకి డబ్బులు ఇస్తే, డబ్బులు ఇవ్వకపోతే ఫలానా వారి అబ్బాయి, ఫలానా వార్డు మెంబర్ గారు మొగుడు, లేదా ఫలానా సో అండ్ సో అని ఒత్తులు దీర్ఘాలు ఇచ్చి మరి వాళ్ళు న్యూస్ రాసి పేపర్లో ఇచ్చి అలర్ చేస్తారన్నమాట. ఎవడైనా ఇల్లు కట్టుకుంటుంటే తయారైపోతాడు, నువ్వు రోడ్డు మీదకి వచ్చి కట్టేస్తున్నావు అని చెప్పి. ఎంత దారుణమైన లంచగొండ వ్యవస్థ ఈ భారతదేశంలో ఈ జ్యుడిషియరీ, లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్ చాలా చిన్న స్థాయిలో, తక్కువ స్థాయిలో కొంత పర్సెంటేజ్ ఉంటే, ఈ ఫోర్త్ ఎస్టేట్, ఈ ప్రెస్ అనే దాంట్లో 100కి 99.9% లంచగొండలు, బ్లాక్ మెయిలర్స్ తయారైపోయారు. ఇకపోతే ప్రజలంతా ముఖ్యంగా గమనించవలసింది ఏంటి అంటే, ప్రెస్ అనేది పెద్ద దిగొచ్చింది ఏం కాదు. ఈ విలేకరులు కానీ మీడియా కానీ తొక్కలో రైట్స్ ఏమీ లేవు. కాన్స్టిట్యూషన్లో వీళ్ళకి ఒక 5 పైసలు రైట్ ఎక్కువ ఏమీ లేదు. కామన్ పీపుల్కి ఏం రైట్ ఉంటుందో చూడు, ఈ మీడియా కూడా అదే రైట్ ఎడుతుంది, అంతమించి ఏమీ కాదు. ఆడు టక్ మరి గొట్ట పట్టుకుని మన ఇంట్లోకి వచ్చేస్తాం, ఆఫీస్లోకి వచ్చేస్తాం అంటే చిత్తకొట్టి పాడతాం నా కొడుకల్ని, వితౌట్ పర్మిషన్ వస్తే. ఎందుకంటే దాడి చేయకూడదు, ఎప్పుడు దాడి చేయకూడదు. ఏదైనా ఒక ఇష్యూ పబ్లిక్ లో జరుగుతున్నప్పుడు వాళ్ళు కవర్ చేయొచ్చు. పబ్లిక్ లో మీరు గొడవ పడతారు కాబట్టి మేము ఫోటోలు తీసాం, వీడియో తీసాం. పబ్లిక్ లో యాక్సిడెంట్ జరిగింది, పబ్లిక్ లో ఇంకొక ఏదో ప్రమాదం జరిగింది, ఇంకోటి జరిగింది, ఇంకోటి అయిపోతుంది. ఎవడి ఇంట్లోకి వెళ్ళి ఆడి ఇంట్లో బెడ్రూమ్ లో గొడవ ఎలకే కావాలి, వంటగదిలో గొడవ ఎలకే కావాలి, కిచెన్ లో గొడవ ఏం కూర వండారో కూడా ఎలకే కావాలి. ప్రతి దానికి బుడబుక్కలేస్తాను. ఈ మధ్య సోషల్ మీడియా వచ్చాక వీళ్ళు ఇంకానే రోజుకు ఒక సెన్సెస్ కావాలి వీళ్ళకి. అర్జెంట్కి వెళ్ళిపోతాం, మొక్క మీద గొట్టం పెడతాం.
వాళ్ళు ఏదో బాధల్లో ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో, ఏదో విదేశాల్లో ఎవడో కాల్పులు జరిపాడు, ఏ తెలుగు బిడ్డ ఎవడో అక్కడ ఆపదలో ఉన్నాడు, హాస్పిటల్లో ఉన్నాడంటే మీరేంటి అక్కడ స్టూడియోలోకి వచ్చి మనకు పలానా సుబ్బయ్య గారు లైవ్ అందిస్తాడు, అక్కడ లైన్లో ఉన్నాడు అని చెప్తే అది గొట్టం ఇచ్చుకుని వీళ్ళు మొఖం మీద పెడతాం. వాళ్ళ కష్టాల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, వాళ్ళ యొక్క మానసిక స్థితి గురించి వీళ్ళు పట్టించుకోరు. డైరెక్ట్గా వెళ్ళిపోతాం, వీళ్ళకేదో రైట్ ఉన్నట్టు కొంపలో దూరిపోతాం. ఎవరు దూరమన్నారండి మిమ్మల్ని? అంటే ప్రతి వాడు తిరగబడ్డు. మోహన్ బాబులు అంటే షార్ట్ టెంపర్ వాడు కూడా తిరగబడకపోతే సమాజం చాలా ప్రమాదంలో పడిపోద్ది. ఎవడైనా సరే తిరగబడండి. ఈ విలేకరులు కానీ, ఈ సోషల్ మీడియా కానీ, ఈ ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఎవడైనా గొట్టాలు పట్టుకుని అనాథరైజ్డ్ గా లోపలికి ప్రవేశించి మన అంతరంగిక ప్రైవేట్ వ్యవహారాలు జోలికొస్తే తొక్కుపెట్టి నాటేయండి. ఇలా లంచాలు తీసుకుని వాడు ఎవడైనా దొరికితే దగ్గరికి వెళ్ళి వీళ్ళ కమిషన్ కొట్టేసి ఎదవలో ప్రత్యేకించి ప్రతి ఓడి మీదకే వెళ్ళిపోతాం, రాసేస్తాం ఉంటాం, భయపెడతాం, బ్లాక్ మెయిల్ చేస్తాం. వీళ్ళ పత్రికలు కరెక్ట్ గా ఉన్నాయా? వీళ్ళ రాజకీయ పార్టీలకి సపోర్ట్ చేయట్లేదా? ప్రతి పత్రిక కూడా డివైడ్ అయిపోయింది. నూటికి కోటికి ఒకటి అర పేపర్లు తప్ప. ప్రతి విలేకరి కూడా వాళ్ళ యొక్క పార్టీని వాళ్ళ యొక్క యజమానులని ఫాలో అవుతారు తప్ప వాళ్ళ యజమానులకి అనుకూలంగా తప్ప వ్యతిరేకంగా ఉన్న ఒక్క వార్త ప్రచురించట్లేదు. అటువంటిప్పుడు ఏళ్ళు ఏంటంటే పెద్ద గౌరవించాల్సిన పని తన్ని తరివేక. అందుకే సోషల్ మీడియాను కొంతవరకు గౌరవించేది ఎందుకంటే ఒకటి కాకపోతే ఒకటైనా నిజాన్ని గమ్మును పోస్ట్ చేస్తాడు. ఏదైతే ఆలోచించుకుని ఎంత పేమెంట్ వస్తుంది, ఎంత నొక్కగలం, ఎంత తొక్కగలం ఇక్కడ అని చెప్పి ఆలోచించుకుని ఆఖరి నిమిషం వరకు బిగబట్టి బిగబట్టి రాద్దామా మాందామని చెప్పి రాసే వాళ్ళు కొంతమంది, మానేసే వాళ్ళు కొంతమంది. లేకపోతే ఈ సమాజం ఇంత కుళ్ళిపోదు, ఇంత బస్టు పట్టిపోదు. ప్రెస్ అనేది ఒకటి నీతికి నిజాయితీకి నిలబడి ఉంటే ఇప్పటి వరకు మన భారతదేశం చాలా అభివృద్ధి పథంలోకి వెళ్ళు. ప్రధానంగా అప్పుడు పోయే వ్యవస్థ ఏంటంటే ప్రెస్సే. కొన్ని పెద్ద పెద్ద కుంభకోణాలు బయట పెట్టింది ప్రెస్ పెట్టింది. కానీ ఇటువంటి వాళ్ళు మహానుభావులు, దిగ్గజాలు, వాళ్ళైతే జాతికి నీతికి ప్రజా శ్రేయస్సు కోసం దేశం కోసం పాటుపడ్డ వ్యక్తులు. ఇప్పుడున్న వాళ్ళు కన్నగాళ్ళు, కేతుగాళ్ళు, దగులు బాచి యాదవలోని ఇటువంటి వాళ్ళే 100కి 99.9% ఉన్నారు ఇప్పుడు పనిచేస్తున్న వాళ్ళు. దాంట్లో నేను నిర్భయంగా చెప్పగలుగుతాను, అటువంటి ఎదవల్నే ఎవడైనా సరే ఇటువంటి 4-5 ఇన్సిడెంట్లు జరిగితే ఆ గొట్టం పట్టుకెళ్ళేవాడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టి అటు ఇటు చూసుకుని మనం ఇంట్లోకి వెళ్తావా, రోడ్డు మీద ఉన్నావా, వాళ్ళ ఇంట్లో కొట్టుకుంటున్నారో తిట్టుకుంటున్నారో ముద్దులు ఇట్టుకుంటున్నారో మనకెందుకు, మనం వెళ్ళొచ్చా, దీనివల్ల సొసైటీకి ఏమైనా ప్రయోజనం ఉందా? మోహన్ బాబు ఇంట్లో మోహన్ బాబు వాళ్ళ కొడుకులు కొట్టుకుంటే ఎవరికి కావాలంటే, తిట్టుకుంటే ఎవరికి కావాలంటే, మీరు వెళ్ళి దాన్ని అగ్గి నెయ్యి పోసి నూనె పోసి ఒత్తు పెంచి అది పెద్ద తగులు పెద్ద చెత్త తప్ప మీ వల్ల ప్రయోజనం ఏముంది? మీరు ఏమైనా ఆరుతారా తిరుగుతారా?
ఇటువంటి వ్యవహారాల్లో ఎంత తక్కువగా లిమిటెడ్గా వాళ్ళు తగువ పడుతున్నారో ఎవరో పెద్దలు తీరుతారు, లేదా వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు ఈడిపోండి ఒకడొకటి నరికేసుకోండి అన్నట్టు మీరంతా కూడా పూర్వక్షేపం చేస్తున్నది కరెక్ట్ పద్ధతి కాదు. కాబట్టి మోహన్ బాబు గారు లాంటి వ్యక్తులు ఇటువంటి చర్యలు చేయటం, దాడి చేయటం తప్పే. కానీ అటువంటి పరిస్థితిలో ఉన్న 70 సంవత్సరాలు దాటిన వ్యక్తి దగ్గరికి వచ్చి కాజుకు దొప్పుతుంటే దాడి చేయక దామ్మరా నా కొడుకు అలా చేసాడు ఎలా చేసాడు, నాకు కుమిలిపోతుంది, నా గుండెకి సత్తాను అని చెప్పి ఆడితో చెప్పాడు, ఒళ్ళు పడుకుని చావాలా? మోహన్ బాబు గారు చేస్తే 100కి 100% రైట్, నేను దానికి సపోర్ట్ చేస్తున్నాను. ఎవడేమనుకున్నా సరే, ఎక్కడైనా సరే ఈ మీడియా తగ్గి ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని ఉంటే మీ అందరికీ మంచిది. లేకపోతే రేపు నుంచి ప్రతి వాడు ఇదే పని చేస్తాడు. చెయ్యాలని చెప్పుకోవడం నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రామాంధ్రరావు, జై హింద్.